ఒక జనసేన కార్యకర్తగా కాదు ఒక ప్రభుత్వానికి సంబంధించిన ఎమ్మెల్సీగా కాదు లేకపోతే ఒక కుటుంబానికి సంబంధించిన వ్యక్తిగా కాదు ఒక సినిమా మనిషిగా కాదు ఒక మామూలు హ్యూమన్ బీయింగ్ గా నేను ఈ మాట మాట్లాడుతున్నాను దీంట్లో ఎవరికైనా సరే వివాదాస్పదం చేయాలనుకుంటే దానికి మీ వ్యక్తిగత ఇష్టం కానీ ఒక విషయం మాత్రం మీతో స్పష్టంగా చెప్పాలనుకుంటుంది ఏంటంటే ఈ మధ్యకాలంలో ఆడపిల్లల వస్త్రధారణ మీద చాలా మంది కామెంట్స్ చేస్తున్నారు ఓపెన్ గా మాట్లాడాలంటే ఈ మధ్యకాలంలో శివాజీ మాట్లాడాడు శివాజీ ఈజ్ నాట్ మై టార్గెట్ ముఖాళకలం ఎవరైనా సరే శివాజీ నా టార్గెట్ అనుకుంటే అది మీ ఇష్టం కానీ ఒక టైప్ ఆఫ్ మన సమాజంలో ఒక రక ఒక రకమైన రుగ్మత వెళుతుంది అదేంటంటే మోరల్ పోలీసింగ్ ఇస్ కాల్డ్ మోరల్ పోలీసింగ్ ఎంత మిత్తులో బతుకుతున్నారంటే సామాన్య జనం చాలా మంది చాలామంది ఈ ఈ మేల్చావనిస్టిక్ సొసైటీ మగ అహంకారంతో ఉన్నటువంటి మన సమాజం ఆడపిల్ల ఎలా ఉండాలి ఆడపిల్ల వస్త్రధారణ ఎలా ఉండాలి ఆడపిల్లలు ఎలా మాట్లాడాలి ఆడపిల్లలు ఏం మాట్లాడాలి ఏమి మాట్లాడకూడదు దీని మీద ప్రతి ఒక్కడు అతను పండితుడు కానించి పాముడు దాకా ప్రతి ఒక్కడు ఆడపిల్ల ఎలా ఉండాలో మాట్లాడతారు ఫస్ట్ పాయింట్ దీన్ని మోరల్ పోలీసింగ్ అంటారు ఇది ఎగెన్స్ట్ కాన్స్టిట్యూషన్ ఒక ఆడపిల్ల ఇలాంటి వస్త్రధారణ చేసుకోకూడదు ఒక ఆడపిల్ల ఇలాంటి వస్త్రధారణ చేసుకోవాలి అని చెప్పడానికి మీకు ఏం హక్కు ఉంది ఏ రైట్ ఉంది మీకు అంటే మగవాడు కాబట్టి ఎవరి గురించి అని ఏదన్నా స్వేచ్ఛగా మాట్లాడతారా దురదృష్టం ఏంటంటే ఇలా మాట్లాడే మగవాళ్ళకు కూడా ఆడవాళ్ళ నుంచి ఒక రకమైన మద్దతు లభిస్తుంది మనస్ఫూర్తిగా చెప్తున్నాను ఖచ్చితంగా వాళ్ళ నుంచి వచ్చింది కాదు అందరి యాక్సెప్టెన్స్ భర్త ఏమనుకుంటాడో ఆ చుట్టుపక్కల మగవాళ్ళు ఏమనుకుంటారో ఇంకొక వ్యక్తులు ఏమనుకుంటారు అనే మాట్లాడే ఆడవాళ్ళు తప్ప ఎన్న ప్రతి ఆడబిడ్డకి ఒక సెల్ఫ్ రెస్పెక్ట్ ఉంటుంది ఎలాగో ఒక ఆడపిల్ల డ్రెస్ ఇలా ఉండాలని మనం అడుగుతాం ఎలాగో ఒక ఆడపిల్ల ఈ డ్రెస్ చేసుకోవాలి చెప్తాం ప్రపంచంలో ఫ్యాషన్ అనేక రకాలుగా మారుతుంటుంది అది ఎలాగైనా ఉండొచ్చు దయచేసి మన చెల్లెలు మన తల్లి మన చెల్లెళ్ళు అందరూ మన వాళ్ళే మన బిడ్డలే ఆడపిల్ల కాబట్టి ఆ అమ్మాయి ఇలా ఉండాలని చెప్పే హక్కు మనకు లేదు నేను ఇవాళ మీ అందరి ముందు ఒకప్పుడు నేను కూడా అలాంటి లో ఉండి తర్వాత రియలైజ్ అయ్యే తప్పు కదా నాకేం హక్కు ఉంది ఒక ఆడబిడ్డ ఇలా ఉండాలి అని చెప్పే హక్కు నాకేముంది అని చెప్పి నేను మార్చుకొని నేను అటువైపు వెళ్తే నాకు ఇంకొక రకమైన ప్రపంచం కనపడింది అరే వాళ్ళు ఏం తప్పు చేశారయ్యా వాళ్ళు ఏం తప్పులు చేశారని చెప్పి వాళ్ళని అడ్డగోలుగా మీద పడిపోతున్నావు ఇలా వేసుకోవాలి వేసుకోకపోతే చాలా వాళ్ళని ఒక తప్పుడు క్యారెక్టర్గా ఎలా ట్రీట్ చేస్తారు సరే ఒక విషయం చెప్తున్నా ప్రపంచవ్యాప్తంగా ఉన్న విషయం ఏంటంటే ఆడపిల్లల మీద జరిగేటువంటి అట్రాసిటీస్ వాళ్ళు వేసుకున్న వస్త్రధారణ మీద కాదు మగవాడి యొక్క క్రూరత్వం మగవాడి యొక్క బలం పశు బలం వీటి మీద దీనికి తగ్గట్టుగా వాడి పశుబులానికి వాడి క్రూరత్వానికి తగ్గట్టుగా ఆడపిల్లలు బలైపోతారు తప్ప ఏ ఆడపిల్ల కూడా వస్త్రధారణ మీద అవ్వలేదు ఇది మిత్ మీరు కావాలంటే ఏ ఛానల్ అని చూడండి ఏ యూట్యూబ్లను కొట్టండి లేకపోతే ఏ గూగుల్ మీద వెతకండి చరిత్ర చూసుకోండి ప్రతివాడు స్టేజ్ ఎక్కేసి ఆడపిల్ల ఎలా ఉండాలి అలా ఉండాలి మీరు అప్పుడు చెప్పడానికి ఆడపిల్ల ఎలా ఉండాలని బ్రతకనేయండి ఏ మగవారితో సమానంగా బతికే హక్కు లేదు ఆడపిల్లలకి ఏ వాళ్ళకి నచ్చిన తా చేసుకునే హక్కు లేదా సెక్యూరిటీ అనేది ప్రతి ఒక్కడి హక్కు ప్రతి ఒక్కళ్ళే పది ఆడగాని మగ్గు కానీ అయితే ఎస్పెషల్లీ ఆడపిల్లలు రక్షించాల్సినటువంటి వ్యవస్థలు ఆడపిల్లలు రక్షించాల్సినటువంటి పరిస్థితులు లేవు అంటే మోస్ట్ ఇన్సెక్యూర్డ్ ప్రపంచంలోని ఇంకా మనం ఉన్నాం నా యొక్క కన్సర్న్ ఏంటంటే మీరు మీరు ఎలాగైనా ఉండడమ్మా ఎంత స్వేచ్ఛగానో ఉండండి ఎలాంటి వస్త్రధారణను చేసుకోండి కానీ మీరు అది అది సెలబ్రిటీ ఎవరండి సినిమా యాక్ట్రస్ అవనండి పొలిటికల్ పాలిటిక్స్లో ఉన్నటువంటి ఫిమేల్ అవనండి చిన్నపిల్లలు ఎవరండి పెద్దవాళ్ళు ఎవరండి మీరు బయటికి వెళ్ళేటప్పుడు మీరు వెళ్లాల్సినప్పుడు ప్రాపర్ రక్షణ వ్యవస్థను ఏర్పాటు చేసుకోండి వ్యక్తిగతంగా మిమ్మల్ని మీరు రక్షించుకునేటువంటి వ్యవస్థను ఏర్పాటు చేసుకోండి మీరు అవసరమైతే ఒక ఆత్మరక్షణ సంబంధించినటువంటి విద్యలను నేర్చుకోండి లేదా ప్రాపర్ ప్రొటెక్షన్ అంటే ఒక సెక్యూరిటీ పెట్టుకున్న ముందుకే మన దురదృష్టం మన కర్మ ఏంటంటే ఇంకా మేల్ చావనిస్టిక్ పిగ్స్ ఉన్నటువంటి మన సమాజం దుర్మార్గులైనటువంటి మగ జాతి ఉన్నటువంటి సమాజం ఉంది ఎలా పడితే అలాగే అవకాశం దొరికితే చిన్న పెద్ద తేడా లేకుండా పశువుల్లో ప్రవర్తించేటువంటి మనస్తత్వం చాలా మంది మొగోళ్ళలో ఉంది పబ్లిక్లో ఒకేసారి గుంపుగా చేసేటువంటి హక్కులు మేము దొరకమైనటువంటి మనస్తత్వంలో ఉన్నారు మీరు మీరు ఎలా ఉండాలో అలా ఉండండి మీకు ఎలా కావాలో అలాగే ఉండండి ఎలాంటి డ్రెస్ వేసుకోవాలో అలాగే వేసుకోండి తప్ప పనులు చేయకండి యాంటీ సోషల్ ఎలిమెంట్స్గా బారకండి క్రైమ్ చేయకండి ఇది చెప్పండి మీరు అంతేగాని ఇలాంటి డ్రెస్ వేసుకోవద్దు ఇలా ఉండద్దు ఎలా హక్కుందండి మనకి మగవాళ్ళకి ఏం హక్కుందండి మహా చెప్పాలంటే అమ్మా మీద ఎవరన్నా అటాక్ చేస్తే తిరిగి కొట్టగలిగేటువంటి శక్తిని సంపాదించుకోండి డిఫెన్స్ నేర్చుకోండి ఇది ఇది గోల్డంతా బట్టలు కప్పుకున్న ఆడబిడ్డలకి ఇదే వర్తిస్తుంది ఒక స్టైల్ గాను లేకపోతే ఒక మోడల్ మోడల్ గా ఆడుకున్న డ్రెస్ వేసుకున్న ఆడపిల్లలకి ఇదే వర్తిస్తుంది దీనికి మగవాడి యొక్క చండాలమైనటువంటి మనస్తత్వం చాలా అంటే నాట్ ఆల్ మేల్ సపోజ్ కొంతమంది కులియలు ఒక ఒక ఆడదాన్ని విలాస వస్తువు చూసే ప్రతి మగ వేధవతి చెప్తున్నాం ఆడికి ఏ అయినా ఒకటే నిండా పట్ల కప్పుకున్నా ఒకటే మోడర్న్ గా స్టైల్ గా పట్ల వేసుకున్న ఆడది ఒకటే వాళ్ళు కొంతమంది గురించి ఆడపిల్ల ఎలా ఉండాలి అలా ఉండాలి చెప్పడానికి ఏంటి మీరు ఒకసారి వడ్డాది పాపయ్య గారి బొమ్మలు చూసారా మన అజంతా శిల్పాలు చూసారా చాలా స్టైలిష్ గా మోడర్న్ గా ఉంటాయి అంటే ఆడదానికి వస్త్రాలంకరణ అనేది ఆయా సమాజాల యొక్క కల్చర్ బట్టి మారుతుంటుంది ప్యాంటు షర్ట్ వేసుకుంటే తప్ప చుడిద వేసుకుంటే తప్ప లేకపోతే మోడర్న్ మిడ్డీ వేసుకుంటే తప్ప ఇది వాళ్ళ తప్పు కాదు వాళ్ళకి సరిగ్గా రక్షణ కల్పించలేకపోవటం రాజ్యాంగమైనటువంటి మన ప్రభుత్వ వ్యవహారం వాళ్ళకి సరిగ్గా రక్షణ కల్పించకపోవటం ప్రభుత్వ వైఫల్యం అవుతుంది దాన్ని ఎంకరేజ్ చేసి దాన్ని దాన్ని అడ్డుగా తీసుకొని ప్రభుత్వం యొక్క వైఫల్యాన్ని అడ్డుగా పెట్టుకొని దాన్ని చెలరేకపోయే దుష్కర మూకల యొక్క పని తప్ప ఆడపిల్లలు తప్పు కాదు ఆడపిల్లలు వేసుకునే డ్రెస్సు వల్ల ఆడపిల్లల మీద అత్యాచారం జరుగుతుందని మీరు మీ పనికి మారిన కాన్మెంట్లను సపోర్ట్ చేసుకుంటే మాట్లాడే మాట ఇది మారిపోతుంది సమాజం మనం ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ లోకి వచ్చాం ఇంకా ఆడపిల్ల ఇలా ఉండాలని చెప్పి మనస్తత్వం ఉన్న మగవాళ్ళని ఖండించాలి ఇన్ని కబుర్లు చెప్తున్నాను నేను ఒకసారి లాంగ్ బ్యాక్ చెప్పాను ఒక ఇద్దరు మహానుభావులు ముగ్గురు మహానుభావులు మాట్లాడిన మాటలు చెప్పాను వాళ్ళు ఇలాగే కామెంట్ చేస్తారు అప్పుడు వాళ్ళకి ఆన్సర్ చెప్పారు ఇప్పుడు మళ్ళీ చెప్తున్నారు ఆడదాన్ని అవమానించిన ఏ ఒక్కడు కూడా బాగుపడలేదు మన పురాణాల ప్రకారం ద్రౌపదిని నడి సభలో అవమానించిన ప్రతి కౌరవుడు సర్వనాశనం అయిపోయాడు ఇంక్లూడింగ్ భీష్మాచార్యుడు ద్రోణాచార్యుడుతో సహా ఇప్పుడు నేను మాట్లాడే నాకు వంద కామెంట్లు పెడతారు మీరు నాకు తెలుసు అయినా నేను నా ఓపెన్ నేను నా వాయిస్ ఓపెన్ చేయకపోతే తప్పు చేసిన చాలా మంది ఆడబిడ్డలు వాళ్ళు ఎన్ని బాధలు పడి ఎంత చేసి ఇలా ముందుకు వస్తున్నారు వాళ్ళకున్న వ్యక్తిగత సమస్యలు ఉంటాయి ఒక ఆడపిల్లకి సంబంధించినటువంటి ఎన్నో రకాల ఇష్యూస్ ఉంటాయి అటువంటి కాదు సమాజంలో కొంచెం వచ్చి బతుకుతున్నారు ఐఏఎస్ అవుతున్నారు ఐపీఎస్ లో అవుతున్నారు లేదా పెద్ద పెద్ద పొజిషన్స్ లో ఉన్నారు సినిమా ఇండస్ట్రీలో ఉన్నారు లేకపోతే క్రియేటివ్ ఇండస్ట్రీలో ఉన్నారు పెద్ద పెద్ద వ్యాపార సంస్థలో ఉన్నారు ఆడదాన్ని గౌరవించిన ప్రతి ఒక్కరు గొప్ప ఒడే వాళ్ళ గొప్ప గురించి కూడా మాట్లాడాలి రెస్పెక్ట్ అయ్యా మా తోటి ఆడపిల్లలకి అయితే మీరు ఏం చెప్పాలి ఆడపిల్లలకి అమ్మ మిమ్మల్ని మీరు ప్రొటెక్ట్ చేసుకునేటువంటి స్తోమతలో స్థితిలో ఉండండి మిమ్మల్ని మీరు రక్షించుకోండి లేదా రక్షణగా మనుషులు తీసుకెళ్ళండి ఏదో ఒకటి చేయండి కాకపోతే ఏంటంటే మీకు ఇంత చుట్టుపక్కల ఇంత కరుడు కట్టినటువంటి దుర్మార్గమైన కామాంధులైనటువంటి సమాజంలో కొంతమంది ఉన్నప్పుడు వాళ్ళని మిమ్మల్ని మీరు రక్షించకుండా ఏర్పాటు చేసుకోండి మీకు ఒక తమ్ముడు గానో ఒక అన్నగానో ఒక తండ్రి గానో ఒక సోదరుడు ఇది నా రిక్వెస్ట్ తప్ప మీరు ఇలా ఉండాలి మాత్రం చెప్పటం పెద్ద క్రైమ్ ఆడపిల్లలు ఉండాలని చెప్పేది పెద్ద క్రైమ్ వెరీ బిగ్ మిస్టేక్ ఇది ఇలాంటి దాన్ని మాట్లాడినందుకు ఒక వ్యక్తి యొక్క వ్యక్తిత్వం పక్కన పెడితే ఇలాంటి మాట్లాడినందుకు ఈ మాటను సపోర్ట్ చేసేటువంటి స్త్రీల గురించి నాకు బాధ అనిపిస్తుంది ఇలా మాట్లాడతారా మీతోటి ఆడపిల్లలు ఒకటి ఎవడో ఉంటే వాడికి సపోర్ట్ చేస్తారా మీరు అలాంటి దుర్మార్గమైనటువంటి ఆలోచన సపోర్ట్ చేస్తారా కమాండ్ మా బయటకు వచ్చి ఓపెన్ చేయండి మీ మౌత్ మీ వాయిస్ ఓపెన్ చేయండి ఫైట్ ఈ చాదస్తపు మెంటాలిటీ ఉన్నటువంటి మగమవులకి ఇలాంటి ఆలోచించే సన్నాసులకి అలాగే ఇలాగ దాన్ని సపోర్ట్ చేసే పిచ్చేవాళ్ళు ఆడవాళ్ళు ఆ మగవాళ్ళ యొక్క అనిసి వ్యక్తి ఆడవాళ్ళు మాట్లాడిన మాటలకి మీరు ఎదురుచ్చి మాట్లాడమ్మా ప్లీజ్ కమాండ్ అవుట్ ఎంతసేపటికి సమాజంలో ఇలాగా ఆడబిడ్డలు విక్టిమ్స్ అయిపోయారు ఎన్ని రకాలుగా అవమానించబడుతున్నారు హింస చేయబడుతున్నారు హింస పెట్టబడుతున్నారు వాళ్ళని మీరు సపోర్ట్ చేయాలి వాళ్ళని సపోర్ట్ చేయకుండా వాళ్ళ మీద అట్రాసిటీ చేసే వాళ్ళని సపోర్ట్ చేస్తారేంటి ఆడబిడ్డలు కదా ఎవరైతే నష్టపోయారో కదా మీరు సపోర్ట్ చేయాలి ఒక మాల్లో ఒక ఆడబిడ్డ మీద అవమానించలేదు ఆ మగాళ్ళని కెమెరాలో పట్టుకొని ఎవడే ఉడవచ్చు ఎలాగ తీసి మత్తులు ఎలా తీసి చెప్పుతో సెంటర్లో కూర్చుంటే తీసుకెళ్ళాలి కదా అది కదా మీరు చేయాల్సిన పని వాళ్ళని అడగాలి కదా వాళ్ళ శిక్షణ చెప్పాలి కదా నువ్వు జాగ్రత్తగా ఉండే నువ్వు జాగ్రత్తగా ఉండే ఎంత జాగ్రత్తగా ఉండాలి ఎందుకు ఉండాలి ప్రతిసారి ఎప్పుడు విక్టిమ్ అయిపోయిన ఆడబిడ్డల మీదే మీరు క్రైమ్ నేరం మోపుతుంటే వాళ్ళే తప్పు ఉంటుంటే అంటే పర్లేదు ఆడబిడ్డల మీద క్రైమ్ తప్పు తప్పులేదు వాళ్ళు జాగ్రత్తగా ఉండాలి మగవాడి మాటలు ఏమనకూడదా వాళ్ళకి చెప్పండి దుర్మార్గం చేసిన ఆడబిడ్డల మీద దుర్మార్గం చేసినా మగవాళ్ళతో చెప్పు తీసుకుంటారా మాట్లాడండి మీరు డబ్బు అంతేకాని ఎవరైతే నష్టపోయారో మీద ఆడను ఆ స్థానంలో మన బిడ్డలు ఉంటే ఎంత అది ఆలోచించండి ఈ మోరల్ పోలీసింగ్ నుంచి మీరు బయటపడేదాకా మీరు మనుషులు కాదు మోరల్ పోలీసింగ్ ఈజ్ బ్లడ్ ఈ నాస్టింగ్ ప్రపంచం అంతా ఆడబిడ్డలంతా సఫర్ అవుతుంది మోరల్ పోలీసింగ్ ఇది ఈ మారల్ పోలీసింగ్ ఎక్కువ ఆడపిల్లల మీద రుద్దపడుతుంది ప్రపంచవ్యాప్తంగా ఆడపిల్లల మీద రుద్దపడుతుంది ఎవరైతే సమాజంలో గొప్పగా మాట్లాడుకున్న వ్యక్తులు ఉన్నారు వాళ్ళకి చెప్పండి వాళ్ళందరికి వచ్చి మాట్లాడాల్సిన అవసరం ఉంది ఇంతకు ఎంత కాలం ఆడపిల్లల మీద ఈ అణచివేత మీరు అవలంబిస్తారు ఎంతకాలం వాళ్ళు అణచివేస్తారు అలాగే మీ సాంప్రదాయాలు వదల మీరు చెప్పలే మీరు సాంప్రదాయాలు ఫాలో అవ్వండి రిచువల్స్ ఫాలో అవ్వండి మీ మీ గౌరవని మీ మతాన్ని ఫాలో అవ్వండి కానీ స్వేచ్ఛ డ్రెస్ అనేది ఒక వ్యక్తిగత స్వేచ్ఛ ఒక ఆడపిల్ల ఎలా కనపడాలి అందంగా కనపడాలి అనుకోవటం తప్పు లేదు అది అమ్మాయి ఒక వ్యక్తిగత విషయం అమ్మాయి మితిమీద ప్రమర్తిస్తే లాండ్ ఆర్డర్ ఉంది లాండ్ ఆర్డర్ చూసుకుంటుంది అలాంటి ఆడపిల్లలకి రక్షణ కల్పించడంలో విఫలమైనటువంటి రక్షణ వ్యవస్థదేమో తప్పు అవుతుంది కానీ ఆడపిల్లలు తప్పు కాదు ఆడపిల్లలకి నాలాంటి వాళ్ళకి కొంతమంది ఉన్నాం ఇంకా చాలా మంది ఉన్నాం నా అదే చెప్తున్నాడు మీ కోసం మేము ముందుకు వస్తాం మాట్లాడతాం యాక్చువల్గా నాకు ఎవరు మాట్లాడతారు నేను మాట్లాడాల్సిన టైం ఇది దిస్ ఇస్ మై రెస్పాన్సిబిలిటీ టువార్డ్స్ ఉమెన్ ప్రతి తల్లి ప్రతి బిడ్డ ఆడది లేకపోతే మగాడు లేడు కదా ఎలాగ మనం ఒక ఆడపిల్లను అవమానిస్తాం ఒక ఆడపిల్లను అవమానించడం నా తల్లి గుర్తురాదా నా చెల్లి గుర్తురాదా నా బిడ్డ గుర్తుకు రారా నేదే చెప్తున్నాను ఇలాగ ఎవడైతే సమాజంలో ఆడపిల్లలు ఇలా ఉండాలని చెప్పారో వాళ్ళకి చెప్పు తీసుకొట్టేలాగా మీరు సమాధానం చెప్పకపోతే ఇప్పటికైనా మీరు వాయిస్ అవుట్ చేయకపోతే మిమ్మల్ని మీరే నష్టపరుచున్నట్టమా ఇవాళ నేను వచ్చి మాట్లాడుతున్నా కదా ఒక మీ మీ తోటి తండ్రి అనుకోండి తమ్ముడు అనుకోండి అన్న అనుకోండి ఏదో అనుకున్నాను మాట్లాడదు మీరు ఇప్పటికైనా మీరు బయటకు వచ్చి మాట్లాడండి ఖచ్చితంగా ఇవాళ నాకు ఐ హెవ్ అప్రిషియేట్ ఉమెన్ కమిషన్ వాళ్ళు ఫైట్ చేశారు అడుగుతున్నారు అలాగే కొంత నాయకులు అడుగుతున్నారు అడిగే వాళ్ళని తప్పంటారండి నాన్సర్స్ ఫైట్ చేయం మానట వాళ్ళు మీకు ఎప్పుడు సపోర్ట్ ఏ ఉంటాం ప్లీజ్ ఫైట్ ప్లీజ్ ఫైట్ ఎగ్నైజ్ దిస్ ఇన్ ఇన్హ్యుమానిటీ ఈ దమకాండకు అలాగే దుర్మార్గం ఆలోచనకు మీరు ఫైట్ చేయండమ్మా బట్ కమ్అట్ వాయిస్ అవుట్ ప్లీజ్ తెలియదు